ఎన్నికల వేళ రౌడీ షీటర్లపై ప్రత్యేక దృష్టి. రాబోయే ఎన్నికల నేపథ్యంలో రౌడీ షీటర్లపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్ తెలిపారు. సాధారణ తనిఖీల్లో భాగంగా మండపేట పట్టణం రూరల్ పోలీస్ స్టేషన్ ను సందర్శించి స్టేషన్ రికార్డుల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఏలూరు రేంజ్లోని 6 జిల్లాల్లో గంజాయి కేసుపై ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. ఈయన వెంట జిల్లా SP S Sridhar, DSP TSRK Prasad తదితరులు ఉన్నారు.
ఏలూరు రేంజ్లో ప్రధానంగా 6 జిల్లాల్లో మేము ఈ గంజాయి వినియోగం మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది ఈ సంవత్సరం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము గంజాయి వినియోగం కానీ ట్రాన్స్పోర్ట్ కానీ బాగా తగ్గుముఖం పట్టిందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము 216 కేసులు కట్టడం జరిగింది. దాంట్లో మేము 20,000 కేజీల గంజాయిని మేము సీజ్ చేసాం. ఈసారి 293 కేసులు పెట్టాము. దాదాపు 1,500 మంది అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వారి నుంచి స్వాధీనం తీసుకున్న గంజాయి around 10,450 kgs. Number of cases బాగా పెరిగాయి, బట్ సీజర్స్ బాగా తగ్గుతున్నాయి. అంటే ఇండికేషన్ ఏమంటే మనకి గంజాయి ట్రాన్స్పోర్ట్ కానీ వినియోగం కానీ బాగా తగ్గుముఖం పడుతూ ఉంది లాస్ట్ ఇయర్ నుంచి. తర్వాత ఈ సంవత్సరం మీరు చూస్తే దాదాపు 232 మీద 417 మంది మీద సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాం. ఎవరైతే గంజాయి అమ్ముతున్నారో, తర్వాత ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఐడెంటిఫై చేసి 417 మంది మీద సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేశాం. 16 మంది మీద పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది ఈ సంవత్సరం. ఇంకా 36 వెహికల్స్ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. దాదాపు అన్ని జిల్లాలకు కలిపి 157 వెహికల్స్ మేము సీజ్ చేయడం జరిగింది. సో ఈ మెజర్స్ అన్ని తీసుకోవడం వల్ల రేంజ్ పరిధిలో, ఏలూరు రేంజ్ పరిధిలో గంజాయి అనేది స్లోగా అదుపులోకి వస్తూ ఉంది. సో ఈ స్టెప్స్ మేము ఇంకా ముందుకు తీసుకెళ్తాం. వచ్చే సంవత్సరం కూడా దీంట్లో కొంచెం స్ట్రాంగ్గా చేసి, మెయిన్ ఏంటంటే లోకల్ నెట్వర్క్స్ని బ్రేక్ చేయడం, తర్వాత ఎక్కడి నుంచి సోర్స్ వస్తూ ఉంది దాన్ని పట్టుకోవడం, అక్కడ వెళ్ళి వాళ్ళు అరెస్ట్ చేయడం, లోకల్ పోలీస్ తోటి కోఆర్డినేషన్ చేయడం, దీని అందువల్ల కొంచెం సత్ఫలితాలు వస్తున్నాయి గంజాయి విషయంలో. సెకండ్ పాయింట్ వచ్చేసి ఎన్బిడబ్ల్యూస్. మనకి ఎలక్షన్స్ కూడా మార్చి ఏప్రిల్ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఎగ్జిక్యూషన్ మీద బాగా దృష్టి పెట్టాము. అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో, రేంజ్ పరిధిలో 962 ఎన్బిడబ్ల్యూస్ ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి. సో రోజుకు దాదాపు 40-50 వారెంట్స్ ఎస్పీస్ అందరూ స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నారు. 40 to 50 warrants, ఎన్ని వారెంట్స్ అన్ని వీలైతే అన్ని వారెంట్స్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. సో ఈ డిసెంబర్ ఎండింగ్కి ఈ వారెంట్స్ అన్ని పూర్తిగా ఎగ్జిక్యూట్ చేయాలనేది, జీరో పెండెన్సీ రావాలనేది మా లక్ష్యం. తర్వాత ఇంపార్టెంట్ కేసెస్లో, తర్వాత ఇప్పుడు కొన్ని కేసెస్ మేము ప్రతి ఒక్క పోలీస్ ఆఫీసర్ కొన్ని కేసెస్ని స్పీడీ ట్రయల్ కింద ఐడెంటిఫై చేసుకుంటాం. నేను గతంలో జరిగిన నేరాలు ఏదైనా సెన్సేషనల్ క్రైమ్స్ ఏదైనా జరిగి ఉంటే వాటిలో ప్రతి ఎస్ఐ నుంచి ఎస్పీ స్థాయి వరకు కొన్ని కేసులు ఐడెంటిఫై చేసి వాటిలో ట్రయల్ని మనం మానిటర్ చేస్తున్నాం. రేంజ్ మొత్తం మీద 3600 కేసులు మేము ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది వీటి ట్రయల్ మీద. సో దీంట్లో ఇంతవరకు 63% కన్విక్షన్ తీసుకురాగలిగాం. ఈ మధ్య జరిగిన ఏలూరులో జరిగిన యాసిడ్ అటాక్ కేసులో 3 నెలల్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి చనిపోయారు. ఒక లేడీ అక్కడ యాసిడ్ అటాక్ వల్ల చనిపోయారు. 3 నెలల్లో వారికి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఆ ముద్దాయిలకి యావజ్జీవ కారాగార ఏలూరు. సో వీళ్ళ ప్రత్యేక దృష్టి మేము ఈ స్పీడ్ ట్రయల్స్, సెన్సేషనల్ కేసెస్ మీద దృష్టి పెట్టి నేరస్తులు ఎవరు మళ్ళీ ఇక్కడ నేరాలు చేయకుండా భయం వచ్చేటట్టుగా మేము చేస్తాం. తర్వాత రౌడీ షీటర్స్ కూడా ఇంతవరకు 2034 మంది రౌడీ షీటర్స్ని బౌండ్ అవుట్ చేసాం రేంజ్ పరిధిలో. చాలామంది మీద కూడా పీడీ యాక్ట్ పెట్టి రోడ్డు పంపిస్తున్నారు. సో ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో ఈ రౌడీ యాక్టివిటీస్ పాల్గొనే వ్యక్తులందరినీ నిఘా పెట్టి, సో వాళ్ళ మీద కేసెస్ ఎలా ఉన్నాయో రివ్యూ చేసి రెగ్యులర్గా కూడా ట్రయల్ త్వరగా వచ్చేటట్టు చూసి ఈ రౌడీ యాక్టివిటీస్ కూడా మేము కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
గత 109 సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు 110వ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక 110వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, CEO M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.